గడిచిన పన్నెండు సంవత్సరాలుగా సాఫ్ట్వేర్ రంగంలో విశేషమైన సేవలు అందిస్తూ ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పించి తమ వ్యాపార కార్యకలాపాలను ఇతర దేశాల్లో విస్తరించిన టెక్ దిగ్గజం గిరిధర సాఫ్ట్వేర్ సర్వీసెస్ బెంగళూరు తమ ప్రాజెక్టుల నైపుణ్యానికి కావాల్సిన సాఫ్ట్వేర్ డెవలపర్స్ను తయారు చేసే శిక్షణ కార్యక్రమం GSS కోడింగ్ క్యాంప్ ఇరవై ఇరవై నాలుగును ఒంగోలులో ఆవిష్కరించారు. GSS కోడింగ్ క్యాంప్ ఇరవై ఇరవై నాలుగు పోస్టర్ను స్థానిక ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మరియు Venkataramana hospital managing director Sitaramayya, M P Magunta Srinivas Reddy ఆవిష్కరించారు. జిల్లాలోని నిరుద్యోగ యువత ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని వారు ఆకాంక్షించారు. బెంగళూరు గిరిధర సాఫ్ట్వేర్ సర్వీసెస్ మేనేజ్మెంట్ ఒంగోలు వారు కావటం మంచి పరిణామమని, ఇది ప్రకాశం జిల్లా నిరుద్యోగ యువతకు చక్కటి అవకాశం అన్నారు. భవిష్యత్తు కార్యక్రమాలకు తమ సహాయ సహకారాలు అందిస్తామని ఎమ్మెల్యే, ఎంపీ ఈ సందర్భంగా తెలిపారు. కంపెనీలో ఎటువంటి శిక్షణ మరియు అవకాశాలు ఉంటాయో Giridhara software services C O O Chaitanya, M P, M L A మరియు డాక్టర్ సీతారామయ్యకు వివరించారు. కంపెనీ చేసిన ప్రాజెక్టులు, కనబరిచిన ప్రతిభ మరియు శిక్షణల పట్ల ఎంపీ, ఎమ్మెల్యే హర్షం వ్యక్తం చేశారు. ఔత్సాహికులైన యువత యువకులకు టెక్ ఉపాధి అవకాశాలు కల్పనకై వారికి ట్రైనింగ్ ఇస్తూ స్కాలర్షిప్ అందించి దిగ్విజయంగా శిక్షణ పూర్తి చేసుకున్న అభ్యర్థులకు వారి కంపెనీలో అవకాశాలు కల్పిస్తామని Giridhara software services managing director Phanikumar Annamaraju వెల్లడించారు. జిల్లాలోని టెక్ గ్రాడ్యుయేట్స్ ఎవరైనా తమ కంపెనీ వెబ్సైట్స్ లేదా seven double nine double six double four double eight one phone నెంబర్లలో సంప్రదించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకటరమణ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ సీతారామయ్యతో పాటు GSS కంపెనీ సిఓఓ చైతన్య, ప్రతినిధి నాగార్జున పాల్గొన్నారు.
ఇలానే సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ.
ఏంటి అందరూ కలిసి ఆ? చూడు, ఎవరన్నా టిఫిన్ చేస్తారా చూడండి. ఆ?
సరే సార్, మా బాబాయ్ సార్, నిర్మల్.
బాబాయ్ ఇక్కడే.
Thank you so much sir. Congratulations. Next five years మళ్ళీ మేము హ్యాపీగా ఉండొచ్చు.
Take care. వాళ్ళకి ఏమన్నా బెంగళూరులో స్థాపించబడిన G S S Giridhara software services private limited coding camp two twenty twenty ఫోర్లో ఔత్సాహిక యంగ్స్టర్స్ ఉన్నారు. ప్రకాశం జిల్లాలో అయినా ఒంగోలు ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా ఈ కోడింగ్ క్యాంప్ అనేది ఆ సర్వీసెస్ కూడా ఉపయోగించుకుంటే ఫ్యూచర్లో వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ కూడా ఎక్కువగా ఉంటాయనేది తెలుపుకున్నాం. దీనికి హెడెడ్ బై చైతన్య, వాళ్ళ మిత్ర బృందం అందరూ కూడా ఇందులో ఉత్సాహంగా కూడా పాల్గొంటూ ఈ కార్యక్రమాల్ని ఒంగోలులో కూడా ఎక్కువ ప్రమోట్ చేయాలని ఈ ఇక్కడ రావటం ఈరోజు అనేది వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ wish you all the best.